కెనడాలో రాజకీయ సంక్షోభం ముదిరి పాకాన పడుతోంది. కెనడా ప్రధానమంత్రి జస్టిన్ ట్రూడోను ఆయన పార్టీకి చెందిన ఎంపీలే రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నారు. కెనడా డిప్యూటీ పీఎం, ఆర్థిక మంత్రి రాజీనామా చేయడంతో ఆయనపై ఒత్తిడి మరింత పెరిగిపోయింది. వచ్చే ఏడాది అక్టోబర్లో కెనడాలో ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో అధికార లిబరల్ పార్టీ ఎంపీలు మాత్రం నాయకత్వ మార్పుపై పట్టుబడుతున్నారు. ఎంపీలు ట్రూడో రాజీనామాకు ఎందుకు పట్టుబడుతున్నారో ఈ కథనంలో చూద్దాం.
కెనడాలో రాజకీయాలు రసకందాయంలో పడ్డాయి. ప్రధానమంత్రి జస్టిన్ ట్రూడో రాజీనామాకు అధికార లిబరల్ పార్టీకి చెందిన ఎంపీలు డిమాండ్ చేస్తున్నారు. పార్టీకి చెందిన మూడో వంతు మంది ఎంపీలు ఆయనను వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నా ఆయన మాత్రం పదవికి రాజీనామా చేయకుండా పట్టుకుని వేలాడుతున్నారు. కెనడా మీడియాలో సోమవారం సాయంత్రం నుంచి ట్రూడో రాజీనామా గురించి పెద్ద ఎత్తున వార్తలు ప్రసారం చేశాయి. అయితే ప్రధానమంత్రి రాజీనామా చేయాలా కొనసాగాలా వద్దా అన్న సందిగ్ధంలో ఉన్నారని తెలిపాయి. కెనడా పార్లమెంట్ హౌస్ ఆఫ్ కామన్స్లో మొత్తం 153 మంది లిబరల్ పార్టీకి చెందిన ఎంపీలుంటే వారిలో సుమారు 60 మంది ఆయన రాజీనామాకు పట్టుబడుతున్నారు. కాగా ట్రూడో పార్టీకి చెందిన ఎంపీలు సోమవారం సాయంత్రం రహస్యంగా సమావేశమయ్యారు. అయితే అంతకు ముందు అంటే సోమవారం ఉదయం deputy PM, finance minister Chrystia Freeland cabinet నుంచి నిష్క్రమిస్తున్నట్టు అకస్మాత్తుగా ప్రకటించడంతో పార్టీ మొత్తం షాక్కి గురయ్యింది. ఆమె రాజీనామా చేస్తారని ఎవ్వరూ ఊహించలేదు. సోషల్ మీడియాలో ఆమె ఓ పోస్టు పెడుతూ కెనడాను సరైన దారిలో పెడతామంటే తనకు ప్రధానమంత్రికి ఇద్దరికి మధ్య అభిప్రాయ భేదాలు ఏర్పడ్డాయని ఆమె పేర్కొన్నారు. ప్రధానమంత్రి సహకరించడం లేదని ట్రూడోపై అసంతృప్తి వ్యక్తం చేశారు. గత శుక్రవారం నాడు ట్రూడో తనను వెంటనే రాజీనామా చేయాలని కోరారు. కేబినెట్లో వేరే మంత్రి పదవి ఇస్తామని ఆఫర్ చేశారు. తనకు రాజీనామా చేయమని కోరారు. దీంతో తాను నిజాయితీగా కేబినెట్ నుంచి తప్పుకోవడమే మేలని నిర్ణయానికొచ్చాను. అందుకే రాజీనామా చేస్తున్నానని తన సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. తాను ఇక మంత్రివర్గంలో కొనసాగదలుచుకోలేదని స్పష్టం చేశారు. కెనడా డిప్యూటీ పీఎం రాజీనామా చేసిన వెంటనే మిగిలిన ఎంపీలు వెంటనే ప్రధాని ట్రూడోను రాజీనామా చేయాలని పట్టుబట్టారు. Quebec MP Anthony Housefather స్థానిక సిటీవీ నెట్వర్క్తో మాట్లాడుతూ ప్రస్తుతమున్న సోషల్ మీడియా ఏజ్లో అధికారంలో ఉన్న వారి లైఫ్ అతి తక్కువగా ఉంటుంది. తాను తన అంచనా ప్రకారం ప్రధానమంత్రికి కాల పరిమితి లేదా షెల్ లైఫ్ ముగిసింది. ఆయన రాజీనామా చేయడం మేలని సలహా ఇచ్చారు. కాగా సోమవారం సాయంత్రం లిబరల్ పార్టీకి చెందిన ఎంపీలు రహస్యంగా సమావేశమై పార్టీ భవిష్యత్తు ప్రణాళిక గురించి చర్చించుకున్నారు. అటు తర్వాత వారు ప్రధాని రాజీనామాకు డిమాండ్ చేశారు. అయితే ట్రూడో మాత్రం ఇప్పటి వరకు రాజీనామా చేయలేదు. ఇక ఆయన రాజీనామా చెయ్యాలా వద్దా అనేది తేల్చుకోవాల్సింది ప్రధానమంత్రి.
ఆర్థిక మంత్రి రాజీనామా చేసిన తర్వాత ట్రూడో వెంటనే తనకు అత్యంత నమ్మకస్తుడైన డొమినిక్ లాబ్లాంక్ను కొత్త ఆర్థిక మంత్రిగా నియమించారు. ఆర్థిక మంత్రిగా నియమించిన తర్వాత ఆయన మొట్టమొదటిసారి క్యూబెక్లో గాటినయు పట్టణంలో పార్టీ ఈవెంట్లో కనిపించారు. సంక్షోభ సమయంలో తాను ఆర్థిక మంత్రిగా బాధ్యతలు స్వీకరించాను. పరిస్థితులను గాడిలో పెట్టడమంత తేలిక కాదన్నారు కొత్త ఆర్థిక మంత్రి. ఇదిలా ఉండగా ట్రూడో మాట్లాడుతూ ప్రధానమంత్రిగా తాను ఎంతకాలం ఉంటానో తనకే తెలియదన్నారు. ప్రజలకు సేవ చేస్తున్నందుకు గర్వంగా ఉందన్నారు. ప్రపంచంలోనే అతి ఉత్తమ దేశం కెనడానే అంటూనే అంత పర్ఫెక్ట్ కాదన్నారు. అందుకే తాను ప్రతిరోజు ఉదయం లేచినప్పటి నుంచి దేశానికి కెనడా పౌరుల జీవితాలు ఎలా మెరుగుపరచాలనే ఆలోచనలో ఉంటారని చెప్పారు. అయితే గతంలో మాదిరిగా తానొచ్చే ఎన్నికల వరకు ప్రధానమంత్రిగా కొనసాగుతానని బలంగా చెప్పలేకపోయారు. కాగా వచ్చే ఏడాది అక్టోబర్లో కెనడాలో ఎన్నికలు జరగనున్నాయి. ఇక కెనడాలో ప్రధాన ప్రతిపక్ష పార్టీ కన్జర్వేటివ్ పార్టీ క్షణం కూడా ఆలస్యం చేయకుండా వెంటనే ఎన్నికలు జరిపించాలని, ప్రస్తుత ప్రభుత్వంలో గందరగోళం ఏర్పడిందని ప్రతిపక్ష నాయకుడు పియరీ పిలియెవర్ డిమాండ్ చేశారు. ప్రధానమంత్రి ట్రూడోపై ఎవ్వరికీ నమ్మకం లేదు. ఆయన కేబినెట్ మంత్రులకి ఆయనపై నమ్మకం లేదు. కేవలం జగ్మీత్ సింగ్ అనే ప్రతిపక్ష నాయకుడికి తప్ప అని అన్నారు. అయితే న్యూ డెమోక్రాటిక్ పార్టీ లేదా ఎన్డీపీ నాయకుడు జగ్మీత్ సింగ్ గతంలో ట్రూడోను ఆదుకున్నారు. ఈ ఏడాది ఇప్పటి వరకు 3 సార్లు జరిగిన అవిశ్వాస తీర్మానంలో ఆయన ట్రూడోకు మద్దతిచ్చారు. ప్రస్తుతం సింగ్ కూడా ట్రూడో రాజీనామాకు డిమాండ్ చేశారు. అయితే మరోసారి అవిశ్వాస తీర్మానం పెడితే ఆయన ఓటు వేస్తారా లేదా అనేది మాత్రం ఆయన స్పష్టంగా చెప్పడం లేదు. కెనడాలోని ఇతర రాజకీయ పార్టీ నాయకులు కూడా ట్రూడోను దిగిపోమంటున్నారు. ట్రూడో ప్రభుత్వం పని క్లోజ్, ఆయన నిజాయితీగా అంగీకరించి రాజీనామా చేయాలని బ్లాక్ క్యూబెకోయిస్ నాయకుడు వైవ్స్ ఫ్రాంకోయిస్ బ్లాంచేట్ అన్నారు. అయితే ఆర్థిక మంత్రిగా పనిచేసిన ఫ్రీలాండ్ రాజీనామా ఆమె కేబినెట్ సహచరులతో పాటు ఎంపీలను షాక్కి గురిచేసింది. ఆమె రాజీనామాతో పాటు మరో కేబినెట్ సహచరుడు సీన్ ప్రాసేర్ కూడా సోమవారం రాజీనామా చేశారు. మొత్తానికి చూస్తే ఈ ఏడాది 5 కేబినెట్ మంత్రులు రాజీనామా చేసినట్లు లెక్క. వారిలో 4 మాత్రం వచ్చే ఏడాది జరిగే ఎన్నికల్లో పోటీ చేయమని స్పష్టం చేశారు. అయితే ఫ్రీలాండ్ రాజీనామా చేయడానికి ముందు కెనడా ఆర్థిక పరిస్థితి ఎలా ఉందని ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఆ ప్రకటనలో 2023-24 ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ లోటు $43.4 బిలియన్ అంచనా కంటే 50% పెరిగిందన్నారు. కాగా ఈ ఏడాది ప్రారంభంలో ఆర్థిక మంత్రి బడ్జెట్ లోటు $28 బిలియన్ పరిమితం చేస్తామని హామీ ఇచ్చారు. అయినా లోటు విపరీతంగా పెరిగిపోయిందన్నారు ఆర్థిక మంత్రి.
కాగా ట్రూడో కెనడాలో పలు రకాల సమస్యలను ఎదుర్కొంటున్నారు. వాటిలో ఒకటి అమెరికా ప్రెసిడెంట్గా ఎన్నికైన ట్రంప్ కెనడా నుంచి అమెరికాకు అక్రమ వలసదారులను అరికట్టకపోతే కెనడా నుంచి దిగుమతి అయ్యే వస్తువులపై 25% టారిఫ్ పెంచుతానని హెచ్చరించాడు. అలాగే అత్యంత ప్రమాదకరమైన డ్రగ్స్ ఫెంటాలిన్ను నిలువరించకపోతే కఠిన చర్యలు తప్పవన్నారు ట్రంప్. అదే సమయంలో దేశంలో ఆయన తన సొంత పార్టీ నుంచి తీవ్ర వ్యతిరేకతను ఎదుర్కొంటున్నారు. ఇటీవల జరిగిన పోల్లో ప్రతిపక్ష కన్జర్వేటివ్ పార్టీతో పోల్చుకుంటే 20 పాయింట్లు అధికార లిబరల్ పార్టీ వెనుకబడిపోయింది. కాగా పార్లమెంట్ మంగళవారంతో వాయిదా పడబోతోంది. ఇక రాబోయే రోజుల్లో ట్రూడో మరింత సంక్షోభంలో కూరుకుపోయే అవకాశాలు కనిపిస్తున్నాయంటున్నారు కెనడా రాజకీయ విశ్లేషకులు. మరి సంక్షోభం నుంచి ఎలా బయటపడతారో వేచి చూడాల్సిందే.